కూడా టీవీఆర్ఆర్ లో మన ఎమ్మెల్యే గారు పుట్టినరోజు తప్పకుండా మీరు రండి మధ్యాహ్నం భోజనం చేసుకొని తృప్తిగా అందరూ పొంది ఈ కార్యక్రమాల్లో మన సెలవుగానే ఇక్కడికి వచ్చి ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కాబట్టి కార్యక్రమం లేదని కాబట్టి కార్యక్రమం బిగి చేస్తాము ఇప్పుడు ఎమ్మెల్యే గారు మనం మాటలు మాట్లాడతారు మన పెద్ద నమస్కారం ఇక్కడికి విచ్చేసిన మందార్ పోలీస్ ముఖ్యంగా మహిళలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నానమ్మా రేపు నా పుట్టినరోజు సందర్భంగా ఆకుతోటి రమేష్ గారు అలాగే వాళ్ళ సిబ్బంది వాటితో వాళ్ళతోటి సహచరులందరూ కూడా ఈరోజు మీకు చీరలు పంపిణీ చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేదవాళ్ళకి సహాయం చేయడానికి ముందుంటారు దాంట్లో వీళ్ళందరితో ఈ నాయకులతో పనిచేస్తున్నందుకు నాకు ఎప్పుడూ గర్వంగా అనిపిస్తుంది వీళ్ళ దగ్గర నుంచి సీనియర్ నాయకులు నేను కొత్తగా వచ్చాను శాసనసభ్యురాలిగా నాకు వీళ్ళు చాలా సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తారు వీళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ ఈరోజు నేను రాజకీయాల్లో కూడా ముందుకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం రోజులు పూర్తయింది ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ ఒకటిన్నర సంవత్సరంలో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు ముఖ్యంగా మహిళలను ఉద్దేశించి ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా పెట్టడం జరిగింది ఎందుకంటే మహిళలు దేంట్లో కూడా ఆడవాళ్ళు ఎవరికి తక్కువ కాకుండా అలాగే రేపు కొడుకులు చూడకపోయినా ఎవరి మీద ఆధారపడకుండా ఈరోజు పెన్షన్లు ఇస్తున్నారు తల్లికి వందనం కింద ఆడవాళ్ళకి పిల్లల్ని చదివించుకోవడానికి ఇస్తున్నారు అంటే ఫ్రీ బస్సు కానీ మూడు సిలిండర్ ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు కానీ ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంటే మహిళలు ఆర్థికంగా డబ్బుల కోసం ఒకరి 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 కోసం అడగకుండా భర్తను కానీ ఇంకోరి మీద ఆధారపడకుండా ఈరోజు మనం మనకి నిలబడ్డానికి ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు ఆయన నాయకత్వంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది అలాగే ఇక్కడికి విచ్చేసిన మహిళలందరూ కూడా కూట ప్రభుత్వ నాయకుల్ని ఆశీర్వదించండి వాళ్ళు చేసే మంచి పనులు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి అండగా నిలబడుతూనే అలాగే నా దగ్గరకు వచ్చే నాయకులందరూ కూడా ఎప్పుడు వీళ్ళకి ఒక పెన్షన్ రాయండి వీళ్ళకి ఇల్లు చేయండి లేదా ఈ రోడ్డు వేయండి ఈ ట్రైన్లు వేయండి ఇలాంటి సమస్యలే ఎప్పుడు కూడా నా దృష్టికి తీసుకొస్తారు ఆ దీంతోనే నేను కూడా ముందుకెళ్తూ మీ అందరి కోసం మేము ఇంకా కూడా చేస్తాం ఇంకా నాలుగు సంవత్సరాలు టైం ఉంది తప్పకుండా ఈ నాలుగు సంవత్సరాలు మీ అందరి కోసం పనిచేస్తూ ఇంకా ముందుకెళ్తారని సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి ముందున్న ప్రతి ఒక్క నాయకులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుస్తూ मां इहो फ्री बस